సో ఇది పరిస్థితి. ఇంకెవరు మాట్లాడతారు?
గ్రామ పంచాయతీలో మూడు వేల ఐదు వందల మంది ఓటర్స్.
ఓకే
స్కూల్ కట్టడానికి ప్లేస్ లేదు. మా తను ఉన్న ఇప్పుడు నాలుగు వందల మంది స్ట్రెంత్ పిల్లలు.
ఓకే
స్కూల్ కట్ట ఇప్పుడు డిస్మెంట్ అవుతుంది, రోడ్ రేడియల్ రోడ్లు డిస్మెంట్ అవుతుంది, ప్లేస్ లేదు.
స్కూల్కి ప్లేస్ లేదు.
వీడేమో వందల ఎకరాలు దిగమింగుతున్నాడు, స్కూల్ కట్టడానికి ప్లేస్ లేదు. ఇది మా దౌర్భాగ్యం.
మీరు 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 ఇక్కడేనా?
మాది Velimela Thanda.
Velimela Thanda. ఎన్ని మొత్తం కేసులు పెట్టినట్టున్నారు కదా, మీ మీద ఉందా?
రాత్రి కేసు మొన్న మా మీద ఉంది, త్రీ not seven case ఉంది.
త్రీ not seven ఉంది. ఓకే,
రిమాండ్ చేస్తామని చెప్పారు, రిమాండ్ చేస్తామంటారు.
ఇప్పుడు రిమాండ్ చేస్తామంటున్నారా? ఏంది అంటే మీరు త్రీ not seven అంటే మీరు ఏమన్నా ఏమన్నా సా
ఎవ్వరికి ఏం లే, మేము ఎవ్వరికి ఏం లే, మా భూమి కాడ
ఎవరెవరు ఈ కేసులు ఇదేమన్నా?
మేమందరం ఉన్నాం, పద్దెనిమిది మంది.
ఒకటి రెండు మూడు, మీరు మొత్తం ఎంతమంది మీద? పద్దెనిమిది మంది మీద. ఏమంటారు?
తెల్ల వాళ్ళు వీళ్ళు వెహికల్ తిరిగి రాత్రి.
ఓకే, ఏం చేసారు మిమ్మల్ని? మీకు కేసు పెట్టింది మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు మొన్న తీసుకెళ్ళారు పిఎస్కి, పిఎస్కి తీసుకు త్రీ not K three not కేసులు గీసులు ఏం చెప్పలేరు మాకు.
ఏమన్నారు?
వాడికెళ్ళి తీసుకుపోయి మళ్ళీ వదిలేసారు మాకు. వదిలేసినాక తర్వాత ఆ రోజు త్రీ not seven case ఉన్నది, ట్రెస్ పాస్ కేసు ఉన్నది, రెండు మూడు కేసులు ఉన్నాయని చెప్పారు. కానీ మాకు ఎఫ్ఐఆర్ గిట్ట చేయలేరు వాళ్ళు.
ఓకే.
ఆ రాత్రి పని చేస్తుండగా మా లేడీస్లు ఆడ పని ఆపనికి పోతే మొత్తం దర్జనానికి పా పాల్పడ్డారు వాళ్ళు. అయితే బాడీ గార్డ్స్ ఉన్నారు ఆడ, లేడీ బాడీ గార్డ్స్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారు.
ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. త్రీ not seven case పెట్టిరు ఈ గిరిజన యువకుల మీద, ఈ లంబాడి యువకుల మీద మూడు వందల ఏడు సెక్షన్ కింద కేసు పెట్టిరు. ఏందా వీళ్ళు చేసిందంటే వాళ్ళ భూమిలోకి వాళ్ళు పోయినందుకు. మేమే కబ్జాలో ఉన్నాము, ఇది గవర్నమెంట్ మిగులు భూమి, ఇది మేము కబ్జాలో ఉన్నాం కాబట్టి మాకు రాసి ఇవ్వండి అని నైంటీ ఫోర్లో వీళ్ళ తాతలు తండ్రులు కోర్టుకు వెళ్తే కోర్టు ఇచ్చింది వీళ్ళకి డైరెక్షన్. ఈ భూమి మాది, ఇది మాది అని వాడు వచ్చి ఎంటర్ అయిపోయి ఈ భూమిని లాగేసిండు. వీళ్ళు పోయి అడిగితే వీళ్ళ మీద మూడు వందల ఏడు సెక్షన్ కింద మర్డర్ కేసు పెట్టారు. రేవంత్ రెడ్డి టేబుల్ మీద ఫైల్ ఉండగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అండతోని, లోకల్గా ఇక్కడున్న ఇన్ఛార్జ్ మినిస్టర్ దామోదర రాజనరసింహ అండతోటి, సహకారంతో, కేటీఆర్ బ్యాచ్ సహకారంతో వీళ్ళంతా కలిసే ఉన్నారు. ఈ యువకుల మీద three not seven murder case పెట్టి పోలీస్ స్టేషన్లో తిప్పుకుంటా నైట్ నైట్ పని చేస్తారు.
నైట్ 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 పని చేస్తారు అన్న, నైట్ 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 పని చేస్తారు.
ఏమైనా ఏమైనా బెదిరించిరా?
బెదిరించి చాలా చాలా మందికి చాలా మంది పోలీసులు వస్తారు నైట్లో, పోలీసులు వస్తారు నైట్ నైట్ వచ్చి మీది ఏముంది, మీకు అరెస్ట్ చేసుకోపోతాం, ఇక్కడ ఎవరు కనబడొద్దు అని చెప్పి నైట్ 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 మాకు పోలీసులు వచ్చి కిడ్నాప్ చేసుకోపోతారు.
పోలీసులు ఏమంటున్నారు? ఒక్కొక్కరు మాట్లాడినా
నైట్ నైట్ వాళ్ళు ట్యాంకర్లు వచ్చి ఇవి చేసి సిమెంట్లు పోసుకుంటారు, కట్ కడుతారు.
మరి మీరు ఎట్లా భయం అవుతుందా? ఎట్లా ఏం లేదా?
భయం అయితే మేము భయం ఏం లేదు, మాకు భయమే లేదు ఆడ, అసలు భయమే లేదు.
ఓకే,
వాళ్ళు ఎక్కడైనా తీసుకుపోని ఎక్కడైనా తిప్పుకొని మాకు కొట్లాడదే మేము సా సచ్చిన దాకా మా భూమి మాకు కావాలి ఆడ.
కొట్లాడేది. మీరు ఏం పని చేస్తున్నారు?
మేము ఏం పని చేస్తున్నాం, మేము కూలి పని చేస్తున్నాం.
కూలి పని చేస్తున్నారు.
నా ఒక మాట, నాది కొండకల్ తండా.
మీరు
మొన్న Velimela తండలో గొడవ అయితే మేము నేను మా అన్న పోయినాము. అయితే దాని అక్కడ పోయినాము.
అక్కడికి పోయారు మీరు.
దాంట్లో ఏం చేసిన చుట్టాలని పోయినాము మేము. నా- నా- నా మీద మా అన్న మీద three not seven case file చేసిరు వాళ్ళు మా మా మీద. మేము ఆడ మా రిలేటివ్స్ ఉన్నారు కాబట్టి మా ఆడ గొడవ అవుతుంది చూడడానికి పోతే వాళ్ళు మా మీద కేసు ఎలా పెడతారు అసలు? వాళ్ళకి మాకు సంబంధం లేదు కదా. మేము ఏదో రిలేటివ్స్ ఉన్నారని పోతే మా మీద వాళ్ళు కేసు ఫైల్ చేసిరు. త్రీ not seven ఉంది, సూర్య అని ప్లేసు, రమేష్ అని రమేష్ అని ఇద్దరి పేరు ఉంది. మా మీద ఎట్లా ఫైల్ చేస్తారని మేము అడుగుతున్నాము.
మీరు ఏం చేసిర్రు మీరు అక్కడికి వెళ్ళి?
ఏం చేయలేము, మేము సైడ్లో నిలబడ్డాం అంతే, నిలబడ్డాం.
నిలబడ్డారు అంతే.
ఇప్పుడు మా కొండాకల్ ఊరోళ్ళు, మా తాండోళ్ళు అందరూ ఆ సైడ్లో నిలబడి ఉండే, మేము నిలబడితే మా మీద వాళ్ళు కేసు ఫైల్ చేసిరు.
స్టేషన్ తీసుకుపోయారు కదా మిమ్మల్ని, మీరు పోలేదా?
స్టేషన్ మేము పోలేమన్నా, మేము అంటే మేము ఇంటికి వచ్చేసినాం కదా, మాకు తెలియదు. ఇళ్ళని తీసుకెళ్ళారు, స్టేషన్కి ఇళ్ళని తీసుకెళ్ళారు. అయితే మా ఇద్దరు పేరు మీద చూడ్డానికి పోతే కూడా మీరు ఎలా కేసు ఫైల్ చేపిస్తారు, ఏ విధంగా?
కేసు మీ మీద ఉందా? ఇంకెవరి మీద ఉంది కేసు? మీ మీద ఉంది. స్టేషన్ తీసుకుపోయి ఏమన్నారు?
పొద్దుగల తీసుకుపోయి పదకొండు గంటలకు ఆ ఏడు గంటలకు ఇడిస్తున్నాను లోపల నుంచి.
ఏ ఏమన్నారు లోపల తీసుకుపోయి?
ఏమంటే మీద కేసులు అవుతున్నాయి అని లోపల పోయి కూర్చున్నాను. ఆ ఫోన్లు గుంజుకున్నారు, అన్ని గుంజు ఎఫ్ఐఆర్ చేస్తున్నామని ఫోన్లు గుంజుకున్నారు. మాకు ఫోన్లు ఇస్తలేరు. ఎవరితో మాట్లాడాలంటే కూడా మాకు ఫోన్లు లేవు కదా. ఏడు గంటలకు ఇడుస్తారు. ఒక ఆయన వచ్చిండు ఊరు నుంచి, ఆయన వస్తే వదిలేరు అప్పుడు.
ఓకే, మీరు ఇప్పుడు ఆ భూమిలో మీరు కబ్జాలో ఉన్నారా?
అప్పటిదాకా వదులుతలేరు.
మీరు వ్యవసాయం చేస్తున్నారు?
ఉన్నాం, వ్యవసాయం చేస్తున్నాం మేము.
ఎన్ని ఎకరాల్లో ఉన్నారు మీరు?
ఐదు ఎకరాలు ఉంటాం.
ఐదు ఎకరాల్లో మీరు ఉన్నారు.
ఐదు ఎకరాలు మా తాతలు ముత్తాతల నుంచి ఉన్నాం అక్కడే.
ఎన్నేళ్ళ నుంచి మీరు సాగు చేస్తున్నారు? ఓకే, ఇప్పుడు మీరు కూడా ఉన్నారు త్రీ not seven case, ఇంకా కూడా రెండు మూడు ఎఫ్ఐఆర్లు అయినట్టునే కదా?
నాది కూడా ఉంది.
అయిన వాళ్ళ మీదనే రెండు మూడు అయినాయా? సో మీ మీ మీద ఏం పెట్టారు?
అదే కేసు పెట్టారు, మా సేమ్ కేసు పెట్టారు, అందరి మీద సేమ్ అదే కేసు.
అదే
మేడం మేమా మేము ఇంటి కాడనే మేము ఉన్నాం కానీ బయటికి కూడా లేము, మేము ఏరలేము,
ఎక్కడ ఉన్నారు మీరు అప్పుడు? అంటే వాళ్ళు ఏమైనా పెట్టిండు కదా, జేసీబీ దగ్గరికి వచ్చిర్రు మా కొట్టడానికి ప్రయత్నం చేసి?
మేము లేమారా సార్, మేము హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ లేము సార్.
లేదు.
ఆడ లేదు, లేకున్నా కూడా వీళ్ళు మా మీద పెట్టిరు, దౌర్జన్యంగా నుంచి మా మీద పెట్టిరు వాళ్ళు.
మరి ఎట్లా అంటే మీకేమనిపిస్తుంది ఇప్పుడు? కొట్లాడదామా లేకపోతే ఈ అమ్మాయి కేసులు ఏందిరా నాయన పోతే భూమి పోయిందని అనుకుందామా ఏంది?
కొట్లాడదాం సార్, మన భూమి మనకు కావాలి సార్. ముత్తాతలు ముత్తాతల నుంచి మనం చేసుకొని దున్న భూమి సార్ అది.
మరి గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రొసీడింగ్స్ వచ్చినాయి, ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోలీసులను పెట్టి బుల్డోజ్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం మారింది కదా, అప్పుడు అట్లే ఉంది ఇప్పుడు అట్లే ఉందా?
మారినా వాళ్ళు ఏం చేస్తున్నారు?
పోలీస్ వాళ్ళు ఏం చేస్తలేరు సార్.
మీ ఎమ్మెల్యే ఎవరు? ఎటు పోయిండు?
గురం అయిపోలేదు ఏమో సార్.
ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా ఎమ్మెల్యేకు? ఏం లేదు.
వెళ్ళుండొచ్చు, పెద్దోళ్ళు ఉన్నారు కదా సార్, ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎలా ఉంటుంది?
ఇంకో మీ మీద కేసులు ఉన్నాయా? ఎవరు ఇంకా? ఎవరెవరు? మీ మీ మీద ఉంది, మీ మీద ఉందా? ఒక నిమిషం. సో ఇట్లా వీళ్ళందరి మీద కేసులు పెట్టిర్రు. మళ్ళీ ఆ కేసు ఈ case three not seven murder case పెట్టిర్రు. నేను ఇంతకుముందు చూపించిన పదిహేడు ఎఫ్ఐఆర్లలో కూడా ఈ రైతుల మీద కూడా మర్డర్ కేసు పెట్టిర్రు. ఏంది అంటే ట్రెస్ పాస్ అట. ట్రెస్ పాస్ అయ్యి వాళ్ళతోని వెళ్ళి మాట్లాడినా కూడా మర్డర్ కేసే. ఏం ఘోరం, ఏం అరాచకం, చేతులు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి. మీ ఇరగొట్టుకోకుండా చూసుకోండి భవిష్యత్తులో. నేను అందుకే అంటున్నా, ప్రతిరోజు చెప్తున్నా, ఇది ముఖ్యమంత్రి గారు ఇది రాబోయే రోజుల్లో ఇష్యూ ఫ్లేరప్ అయిన తర్వాత ఇంకా భయంకరమైన పోరాటం అయితే మీ గవర్నమెంట్ పతనానికి కారణమవుతుంది. ఈ టోటల్ ఎపిసోడ్లో మీ గవర్నమెంట్ చేసింది ఏమీ లేదు. ముందుగా ఏది ఎలక్షన్స్కి ముందు, ఎలక్షన్స్కి వారం రోజుల ముందు జరిగిన తతంగం ఇదంతా.
ఇది మన గవర్నమెంట్లో జరగలేదు కాబట్టి మనం సెట్ చేసి సెట్ రైట్ చేయాలి, వీళ్ళకి న్యాయం చేయాలి అనుకుంటే మీరు వీళ్ళకి రక్షణగా నిలబడి హీరో అవ్వండి, లేకపోతే ఎటు కాకుండా పోండి. ఇది రైతులు చూసుకుంటారు ఇక రాబోయే రోజుల్లో. ఎవడైతే విక్రమ్ రెడ్డి ఉన్నాడో, నిత్యానంద రెడ్డి ఉన్నాడో, కళ్యాణ్ రెడ్డి ఉన్నాడో, ఇంకెవడో ఇంకెవడో ఎస్ఎస్ రెడ్డి, వాడు వీడు, వీళ్ళందరూ కలిసి వీళ్ళని ఏమి చేయాలి అని అనుకుంటే మిమ్మల్ని ఏం చేస్తారేమని మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ ఫైట్ కంటిన్యూ అవుతుంది. ఏ మీడియా మాట్లాడినా మాట్లాడకపోయినా మేము మాట్లాడతాం. ఈ గిరిజన రైతుల పక్షాన పోరాటం చేస్తాం. ఇదే గిరిజనుల పక్షాన పోరాటం చేస్తే నన్ను పదమూడు రోజులు జైల్లో పెట్టారు. మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. మా మీద కేసులు పెట్టినా మీరు కోర్టులు మీకు అనుకూలంగా ఉన్న జడ్జిల దగ్గరికి, కోర్టుల దగ్గరికి వెళ్ళి ఈ వీడియోలు డిలీట్ చేయండి అని ఆర్డర్స్ తెచ్చుకున్నా ఈ ఫైట్ కంటిన్యూ అవుతుంది. సీఎం టేబుల్ మీద ఉన్న ఫైల్ కదలాలి, దీని మీద ఎంక్వైరీకి ఆదేశించాలి, వీళ్ళ మీద పెట్టిన కేసులన్నింటినీ తొలగించాల్సిన అవసరం ఉంది. మీరేం చేస్తారు?
ఇది కొండకల్ తండ, రవి నాయక్ నా పేరు.
కొండకలా.
అయితే మేము ఇప్పటికైనా మేము ధర్మంగా న్యాయంగా నడుస్తున్నాం. మిక్కిర్మెడి గిటంగా మేము రెండు వేల ఎనిమిదిలో మేము ఏడు మంది, ఠాక్రే కొడుకులు ఏడు మంది, నెత్తికేమో నాలుగు ఎకరాలు ఇరవై ఎనిమిది గుంటలు, నాలుగు ఎకరాలు ఇరవై ఏడు గుంటలు పాస్బుక్ ఇష్యూ అయింది. అది అమ్ముకున్నాం మేము, మాకు అవసరం లేదు ఆ ల్యాండ్. మేము అమ్ముకుంది అయితే ఏదైతే వదిలిపెట్టుకున్నామో అది మాకు అవసరం లేదు. మాకు పీటీ రెండు వేల ఎనిమిదిలో ఇరవై ఐదు ఎకరాలు అమ్మినాం. అందులోకించి మాకు మూడు వందల డెబ్బై ఎనిమిది మూడు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్లో పంతొమ్మిది ఎకరాలు పదకొండు గుంటలు. అందులో అమ్మింది ఎంత? ఇరవై ఐదు ఎకరాలు. అందులో పదిహేను ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు అమ్మినాం.
ఓకే
అందులో ఉండాల్సింది మాకు ఇంకా మూడు ఎకరాల పన్నెండు గుంటలు ఉండాలి.
ఓకే నాకు అర్థమైంది, సమస్య అర్థమైంది.
అదగ మళ్ళీ మూడు వందల అరవై నాలుగులో పది ఎకరాలకించి ఎనిమిది ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు అమ్మినాం. అందులో ఎకరా రెండు గుంటలు ఉండాలి. మూడు వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఉంది. అందులో మనకు పంతొమ్మిది ఎకరాల ఇరవై ఏడు గుంటలు ఉంది. అవి గిట మేమేమంటాం, అమ్ముకుంది మాకు అవసరం లేదు. ఏదైతే అమ్మలేమో పీటీ మాకు ఉండాలి. ఆ ధర్మ ప్రకారం మాకు గొలిచి మూడు వందలకి ఎకరం మేము కొన్నాం.
సో ఇది విషయము. వీళ్ళ అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆనాడు వీళ్ళ విక్రమ్ రెడ్డి ఫాదర్కి రాసిచ్చిన రిసిప్ట్లు ఉన్నాయి, పైసలు తీసుకున్నారు. వాడు విక్రమ్ రెడ్డి కూడా డబ్బులు వసూలు చేసిన వీళ్ళ దగ్గర నుంచి. ఇంత దుర్మార్గానికి అరాచకానికి మీరు పాల్పడ్డారు. ఈ భూమి వీళ్ళది, వీళ్ళకి అప్పగించాల్సిందే. అపర్ణ కన్స్ట్రక్షన్స్ అండ్ జీవికే కూడా ఉన్నది ఇక్కడ, వానిది కూడా మొత్తం కబ్జానే ఉన్నది, మొత్తం తెగబడ్డారు ఈడ. Jupally and My Home Rameswararao batch ఉన్నది ఈడ. వాడు కావేరీ సీడ్స్ భాస్కర్ రావు తమ్ముని బిడ్డనో ఏమో, ఆమె హర్షినియో వర్షినియో, ఆమె పేరు మీద ఆ బిలా దాఖలా భూమి ఉన్నది. ఎవడు ఎవరి కోసం పనిచేస్తున్నాడు? మార్పు అన్నారు, డెమోక్రసీ అన్నారు, ప్రజాపాలన అన్నారు, ఓ ఇక మేము చించేస్తామన్నారు, మూడు రంగుల జెండా బట్టి అన్నారు. మరి ఏది ఆ జెండా? ఏమైంది ఆ జెండా? వీళ్ళకి అన్యాయం చేస్తున్నది. గతంలో ఉన్న జెండా అన్యాయం చేసింది అని మిమ్మల్ని తెచ్చుకుంటే మీరు అన్యాయం చేస్తున్నారు. తక్షణమే ఈ రైతులకి న్యాయం జరగాలి, పెట్టిన కేసులన్నీ వెనక్కి తీసుకోవాలి, ఈ దుర్మార్గుల మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి లోపలేయాలి. కెమెరామెన్ పాషాతో రఘు, మన తొలి వెలుగు.